జై శ్రీమన్నారాయణ.
యజ్ఞ పశువు కనిపించకపోవటం వల్ల పురోహితుల వారు అంబరీషుడి దగ్గరికి వచ్చి, రాజా, నువ్వు సరి అయినటువంటి జాగ్రత్తలు తీసుకోకపోవటం వల్ల యజ్ఞ పశువు కనిపించటం లేదు. అది కనుక కనిపించకపోతే భయంకరమైనటువంటి దోషము నిన్ను పట్టి పీడిస్తుంది. కనుక యజ్ఞ పరిసమాపన కోసమని నువ్వు ఆ యజ్ఞ పశువునైనా తీసుకురావాలి, లేదంటే కొన్ని వేల ఆవులను ఇచ్చైనా సరే ఒక్క నరుణ్ణైనా తీసుకురావాలి యజ్ఞం కోసం అని పురోహితుల వారు అంబరీషుడితో చెప్పగానే, ఇక అంబరీషుడు ఒక నరుడి కోసమని వెతుకుతూ వెతుకుతూ కొన్ని వేల ఆవులను తీసుకొని బయలుదేరి దారి మధ్యలో రుచీకుడు అనేటటువంటి ఒక మహర్షి ఆశ్రమానికి వస్తాడు అంబరీషుడు. రుచీకుడి దగ్గరికి వెళ్ళి నమస్కరించి విషయమంతా వివరించి, ఓ మహర్షి, 100,000 ఆవులిస్తా, నీ కుమారుడిని ఇస్తావా నాకు, నా యజ్ఞం కోసం నియోగించుకుంటా అని అంబరీషుడు అడిగితే రుచీక మహర్షి అంటూ ఉన్నాడు, రాజా, నాకు నా పెద్ద కుమారుడంటే చాలా ఇష్టం, నేను ఇవ్వను నా పెద్ద కుమారుణ్ణి అని రుచీకుడు అంటాడు. ఆ ప్రక్కనే రుచీకుడి భార్య ఉంటుంది. ఆవిడేమంటుందంటే అంబరీషుడితోని, రాజా, నా చిన్న కుమారుడంటే నాకు ఇష్టం కనుక నేను నా చిన్న కుమారుణ్ణి ఇవ్వను అని అంటుంది. తండ్రి పెద్ద కుమారుణ్ణి ఇవ్వను అన్నాడు, తల్లి చిన్న కుమారుణ్ణి ఇవ్వను అంది. మధ్యలో ఉండేటటువంటి వాడు తాను అనుకున్నాడు, ఇక మిగిలింది నేనే కదా అని మధ్యలో ఉన్నటువంటి కుమారుడు అంబరీషుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. శునశ్శేపుడు అంటాడు అంబరీషుడితోని, రాజా, మా తల్లిదండ్రులు వారిద్దరినీ కాపాడుకుంటూ ఉన్నారు, పెద్దవాడిని చిన్నవాడిని, అంటే నన్ను నీకు ఇచ్చినట్టే కదా అని నన్ను తీసుకొని వెళ్ళు అంటూ శునశ్శేపుడు ముందుకు రాగానే అంబరీషుడు శునశ్శేపుణ్ణి తీసుకొని రథమెక్కి తిరిగి మళ్ళీ తమ రాజ్యానికి వెడుతూ ఉన్నారు. దారిలో మధ్యాహ్న సమయములో ఒకచోట విశ్రాంతి తీసుకుందామని అంబరీషుడు శునశ్శేపుడు ఆగితే ఆ క్షేత్రమది పుష్కర క్షేత్రము.
ఆ క్షేత్రములోనే విశ్వామిత్రుడు కూడా ఉన్నాడు. ఆ పుష్కర క్షేత్రములో ఆగి అంబరీషుడు విశ్రాంతి తీసుకుంటూ ఉంటే శునశ్శేపుడికి తెలుసునక్కడ విశ్వామిత్రుడు ఉన్నాడని. విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళి నమస్కరించి, మహర్షి, నాకు దీర్ఘాయువు కావాలి, నన్ను అంబరీషుడు తన యజ్ఞములో వినియోగించుకోవటం కోసం తీసుకుని వెడుతున్నాడు, కనుక నాకు దీర్ఘాయువుని ప్రసాదిస్తూ అంబరీషుడి పని కూడా నెరవేరాలి, అంబరీషుడి పని ఆటంకపడకూడదు. త్రాతుమర్హసి మాం సౌమ్య ధర్మేణ మునిపుంగవా. హో మునుల్లో శ్రేష్ఠుడైనటువంటి హో విశ్వామిత్ర, నన్ను కాపాడు అంటూ శునశ్శేపుడు విశ్వామిత్రుడిని అడగగానే విశ్వామిత్ర మహర్షి తన కుమారులందరినీ కూడా పిలిపించి చెబుతూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని మనసులో ధ్యానం చేస్తూ పరమదయాలువైనటువంటి పరమశివుడు చెప్పినటువంటి పరమ పావననామాన్ని చెప్పుకుందాం. శ్రీరామ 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 శ్రీరామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.